అండ్ మనకి ఇవాళ అందరు కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి. అండ్ మనకి ఇవాళ అందరు కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి.
Okay madam. Background.
పెట్టుకో తల మీద. హరి బోల్.
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Pracharine Nirvisesha Shunyavadi Pashyata Deshatarine. Namaste Vishnu Padaya Krishna Prestaya.
ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద విగ్రహ.
ఉన్నారు ఇప్పుడు చెప్తారు.
సాయి గారు. సో ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా అక్క చెల్లెళ్ళకి అందరికీ, అన్న తమ్ముళ్ళకి అందరికీ, పిల్లలకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు jagannadha radha yatra ఉప్పుగూడలో మరి ప్రారంభం చేసుకుంటున్నందుకు, ఈ ప్రారంభానికి నన్ను ఆహ్వానించినందుకు పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
హరి బోల్.
ఎందుకంటే ఓల్డ్ సిటీలో ఈ స్థలం దొరకడం, ముఖ్యంగా ఈ స్థలాన్ని ఇచ్చినటువంటి భిక్షపతి గారికి ఆ యొక్క శ్రీకృష్ణుని యొక్క పూర్తి ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. భక్తులందరికీ ఇక్కడ చేరి మరి ఈరోజు జగన్నాథ రథయాత్ర సందర్భంగా లాంగ్ పీరియడ్ జరిగేటటువంటి కార్యక్రమానికి ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంది. ఇంతకు పెద్దలు చెప్పినట్టుగా, దాస్ గారు చెప్పినట్టుగా ఈ యాత్ర అంటే అతిపెద్ద అంటే మొట్టమొదటి ఫెస్టివలే కాకుండా లాంగెస్ట్ పీరియడ్ జరిగేటటువంటి యాత్ర సెలబ్రేషన్స్. సో అది ఇక్కడ ఉప్పుగూడలో ప్రారంభం చేసుకోవడం నిజంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన హిందూ బంధువులకు అందరికీ గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను. సో ఇక్కడ టెంపుల్ కూడా తొందర లోపలనే ఇక్కడ నిర్మాణం కావాలని, దానికి తప్పకుండా అందరి సహకారం కూడా ఉంటుందని, నేను కూడా తప్పకుండా నా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
హరి బోల్, హరి బోల్, హరి బోల్,
సో ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులు, ప్రతి ఒక్కరు భక్తులందరూ కూడా ఈ యొక్క టెంపుల్ నిర్మాణమే కాకుండా ఈ కార్యక్రమాలు కంటిన్యూస్గా ఇక్కడ రోజు కార్యక్రమాలు ఎవ్రీ సండే కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో ఎంతోమంది చిన్నారులు దీంట్లో పాల్గొనేటటువంటి ఒక మన సంస్కృతి మరి చిన్నప్పటి నుంచే కూడా ఈ ప్రాంతాల్లో అలవాటు అవుతుంది. ఇక్కడ ఈ స్థలం ఇవ్వడం వల్ల, ఇక్కడ టెంపుల్ కూడా రాబోయే కాలంలో టెంపుల్ కూడా అవ్వడం వల్ల మన సాంప్రదాయాలు, మన సంస్కృతి, మన ధర్మము అన్నింటినీ కూడా మనం కాపాడుకునేటటువంటి అవకాశం కూడా ఈ యొక్క దేవాలయం కల్పిస్తుందని చెప్పి నేను భావిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలకు, పిల్లలకు, అదేవిధంగా iscon పెద్దలకు అందరికీ కూడా నేను చాలా లాంగ్ టైం బ్యాక్ ఒకసారి అబిడ్స్లో పాల్గొన్నా. సో ఎప్పుడు మహబూబ్నగర్లో కలుస్తూ ఉంటుంటారు iscon భక్తులు, చాలామంది కలుస్తూ ఉంటారు. ఇవాళ మధ్యాహ్నం కూడా అక్కడ iscon యాత్రలో నేను పాల్గొనబోతున్నాను. సో 3 o'clockకి సో అక్కడ ఇవాళ యాత్ర ప్రారంభమవుతోంది మధ్యాహ్నం, దాంట్లో నేను పాల్గొనబోతా ఉన్నాను. సో నాకు మీ అందరు ఇచ్చినటువంటి అవకాశానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా అదృష్టంగా భావిస్తూ అందరికీ నమస్కారాలు. Thank you. Sai గారు. సో ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా, అక్క చెల్లెళ్ళకి అందరికీ, అన్న తమ్ముళ్ళకి అందరికీ, పిల్లలకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు జగన్నాథ రథయాత్ర ఉప్పుగూడలో మరి ప్రారంభం చేసుకుంటున్నందుకు, ఈ ప్రారంభానికి నన్ను ఆహ్వానించినందుకు పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
హరి బోల్.
ఎందుకంటే ఓల్డ్ సిటీలో ఈ స్థలం దొరకడం, ముఖ్యంగా ఈ స్థలాన్ని ఇచ్చినటువంటి భిక్షపతి గారికి ఆ యొక్క శ్రీకృష్ణుని యొక్క పూర్తి ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. భక్తులందరికీ ఇక్కడ చేరి మరి ఈరోజు jagannadha radha yatra సందర్భంగా లాంగ్ పీరియడ్ జరిగేటటువంటి కార్యక్రమానికి ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంది. ఇంతకు పెద్దలు చెప్పినట్టుగా, దాస్ గారు చెప్పినట్టుగా ఈ యాత్ర అంటే అతిపెద్ద అంటే మొట్టమొదటి ఫెస్టివలే కాకుండా లాంగెస్ట్ పీరియడ్ జరిగేటటువంటి యాత్ర సెలబ్రేషన్స్. సో అది ఇక్కడ ఉప్పుగూడలో ప్రారంభం చేసుకోవడం నిజంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన హిందూ బంధువులకు అందరికీ గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను. సో ఇక్కడ టెంపుల్ కూడా తొందర లోపలనే ఇక్కడ నిర్మాణం కావాలని, దానికి తప్పకుండా అందరి సహకారం కూడా ఉంటుందని, నేను కూడా తప్పకుండా నా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
Hari Bol, Hari Bol, Hari Bol.
So ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులు, ప్రతి ఒక్కరు భక్తులందరూ కూడా ఈ యొక్క టెంపుల్ నిర్మాణమే కాకుండా ఈ కార్యక్రమాలు కంటిన్యూస్గా ఇక్కడ రోజు కార్యక్రమాలు ఎవ్రీ సండే కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో ఎంతోమంది చిన్నారులు దీంట్లో పాల్గొనేటటువంటి ఒక మన సంస్కృతి మరి చిన్నప్పటి నుంచే కూడా ఈ ప్రాంతాల్లో అలవాటు అవుతుంది. ఇక్కడ ఈ స్థలం ఇవ్వడం వల్ల, ఇక్కడ టెంపుల్ కూడా రాబోయే కాలంలో టెంపుల్ కూడా అవ్వడం వల్ల మన సాంప్రదాయాలు, మన సంస్కృతి, మన ధర్మము అన్నింటినీ కూడా మనం కాపాడుకునేటటువంటి అవకాశం కూడా ఈ యొక్క దేవాలయం కల్పిస్తుందని చెప్పి నేను భావిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలకు, పిల్లలకు, అదేవిధంగా iscon పెద్దలకు అందరికీ కూడా నేను చాలా లాంగ్ టైం బ్యాక్ ఒకసారి అబిడ్స్లో పాల్గొన్నా. సో ఎప్పుడు మహబూబ్నగర్లో కలుస్తూ ఉంటుంటారు iscon భక్తులు, చాలామంది కలుస్తూ ఉంటారు. ఇవాళ మధ్యాహ్నం కూడా అక్కడ iscon యాత్రలో నేను పాల్గొనబోతున్నాను. సో 3 o'clockకి సో అక్కడ ఇవాళ యాత్ర ప్రారంభమవుతోంది మధ్యాహ్నం, దాంట్లో నేను పాల్గొనబోతా ఉన్నాను. సో నాకు మీ అందరు ఇచ్చినటువంటి అవకాశానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా అదృష్టంగా భావిస్తూ అందరికీ నమస్కారం. Thank you. గారు, భిక్షపతి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు సురేందర్ గారు, కార్పొరేటర్ రవీందర్ గారు, ఒక బాలాజీ గారు, జితేందర్ గారు, శేఖర్ గారు, నవీన్ గారు.